Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. ఈరోజు మన వీడియో పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు సింపుల్ టెక్నిక్తో బాగా వచ్చేలా ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరి లేట్ చేయకుండా పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా 2 గిన్నెలు తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. మరొక గిన్నెలో 1.25 గ్లాసు బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం వాడుతున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా వాడవచ్చు. ఇలా మనం ఉదయం పూజలోకి ప్రసాదంగా చేస్తున్నట్లయితే రాత్రికే వీటిని తీసుకొని ఇలా కడిగి నానబెట్టండి. ఇలా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్లు పోసుకొని 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. మరుసటి రోజు లేదా పూర్ణం బూరెలు చేసే గంట 2 గంటల ముందు పప్పుని నానబెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని 2-3 సార్లు కడిగి అందులోని మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక గంట 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. మరో పక్కన బాగా నానిన బియ్యంని పప్పుని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేయడానికి ముందుగా పప్పు బియ్యంలో ఉన్న నీళ్ళని వంపేసి గ్రైండ్ చేసుకుందాం. ముందుగా పప్పుని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని పప్పులో నీళ్ళు రాకుండా పప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే పిండి అంత బాగా వదిగిస్తుందండి. ఇక్కడ నేను మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గ్రైండర్లోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. పప్పులో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కాటుకలా మెత్తగా రుబ్బి తీసుకోండి. ఎంత మెత్తగా రుబ్బి తీసుకోవటం వీలవుతుందో ఇలా అంత మెత్తగా రుబ్బి తీసుకోండి. ఇలా రుబ్బిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. మనకి పూర్ణం బూరెలు ఎన్ని గంటలైనా కరకరలాడుతూ రావాలంటే బియ్యాన్ని రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా మినపప్పు రుబ్బి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసుకోవాలి. పప్పు పిండి బియ్యం పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మనకి అవుటర్ లేయర్ స్టఫింగ్ కూడా చప్పగా కాకుండా స్వీట్గా రావడానికి ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి.
చక్కెర వేయడం వల్ల పూర్ణం బూరెలు మంచి కలర్ఫుల్గా వస్తాయి. అలాగే ఇందులోనే చిటికెడంతా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పూర్ణం తయారు చేసుకునేందుకు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పును చూద్దాము. పప్పు బాగా నానింది కదండి. పప్పులోని నీళ్ళంతా తీసేసి కుక్కర్లో వేసేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికివ్వాలి. 4 విజిల్స్ తర్వాత పప్పుని చూద్దాము. పప్పు చూడండి, చూస్తుంటేనే మెత్తగా ఉడికిపోయింది. ఇక ఈ పప్పుని మిక్సీ జార్లో వేయని అవసరం లేదు, ఆ స్పూన్తోనే మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోయింది కదా. నేను స్పూన్తోనే మ్యాష్ చేసేసుకున్నాను మెత్తగా. అలాగే మనం కరెక్ట్ క్వాంటిటీతో తీసుకున్నాం కదా, అందుకని నీళ్ళు కూడా పప్పులో లేవు. కడాయిలోకి ఒక కప్పు బెల్లం తీసుకొని ఇందులోనే 1 లేదా 2 స్పూన్ల నీళ్ళు పోసుకొని బెల్లంని బాగా కరిగించండి. ఈ టైంలో నీళ్ళు ఎక్కువగా తీసుకోకూడదు. మీకు కావాలంటే నీళ్ళకి బదులుగా నెయ్యినైనా తీసుకోవచ్చు. మంటని తక్కువగా పెట్టుకుంటూ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మ్యాష్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని బెల్లం పాకంలో వేసుకొని బెల్లం మొత్తం పప్పుకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడుతూ ఉండగా 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనకి పూర్ణం అనేది పలుచగా ఉంటే పూర్ణాలు అనేవి అంత బాగా రావు కాబట్టి ఈ పూర్ణం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పిండి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని లడ్డూలు చుట్టుకున్న తర్వాత పూర్ణం ఏమైనా మిగిలిపోతే బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 5-6 రోజుల వరకు నిల్వ ఉంటుంది. నాకు కావాల్సినవన్నీ లడ్డూలాగా చుట్టుకున్నాను. ఇప్పుడు అవుటర్ లేయర్ పిండిని చూద్దాము. అంటే బియ్య పిండి.
అప్పటికప్పుడే పూర్ణాలు వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుందాము. పిండి బాగా మనకి చిక్కగా ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూర్ణం పిండిలో వేసుకొని స్పూన్ సహాయంతోనైనా పిండి కోటింగ్కి పట్టించి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని పూర్ణం బూరెలు సరిపోతాయో అన్ని పూర్ణం బూరెలు వేసుకోవాలి. ఈ పూర్ణం బూరెలు ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా స్పూన్ సహాయం కాకపోయినా చేత్తోనైనా వేసుకోవచ్చు. చేత్తో వేద్దామంటే పూర్ణం బూరికి చేత్తోనే కోటింగ్ అంతా పట్టించి అలా చేత్తోనే ఈజీగా వేసుకోవచ్చండి. పూర్ణం బూరెలు ఆయిల్లో వేసిన వెంటనే మనం గరిటె పెట్టి కదపకూడదు. ఇప్పుడు మిగిలిన పూర్ణం బూరెలు మొత్తం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. పూర్ణం బూరెలు వేసేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గరగా కాకుండా దూరం దూరంగా వేసుకోండి. దగ్గరగా వేసామంటే ఒకదానికొకటి అతుక్కుంటాయని దూరంగా వేసుకోవాలి. మనం పూర్ణం బూరె ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం విడిపోతే ఆ పూర్ణం బూరె తీసి ఆయిల్లో మళ్ళీ పెట్టి వేయండి. అలా చేయటం వల్ల ఆయిల్ పాడవదు. మనం ఎంత బాగా వేసినా ఏదో ఒకటైనా విడిపోతూనే ఉంటుంది. ఇలా నిదానంగా కదుపుకుంటూ మొత్తం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మీకు కనుక ఈ పూర్ణం బూరెలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.